జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ నాగర్ కర్నూల్ మరియు State Bank of India Nagar Kurnool ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులకు జామెట్రిక్ బాక్సులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి Naseem Sultana, Secretary, District Legal Services Authority హాజరై మాట్లాడుతూ, అమ్మాయిలు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికి అనుగుణంగా చదివినట్లయితే మన లక్ష్యం నెరవేరుతుంది. మీ తల్లిదండ్రులు ఎంతో శ్రమపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. వారి ఆశయాలను నెరవేర్చాల్సిన బాధ్యత మీపై ఉంది అన్నారు. ప్రభుత్వం అన్ని రకాలుగా పాఠ్యపుస్తకాలు, స్కూల్ డ్రెస్లు, మధ్యాహ్నం భోజనం, మంచి శిక్షణ పొందిన అధ్యాపక బృందం, మంచి వాతావరణం, మంచి గ్రౌండ్స్ కల్పిస్తుంది అన్నారు. వీటన్నిటిని సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థాయిలో స్థిరపడి ఉపాధ్యాయులకు, పాఠశాలలకు మరియు తల్లిదండ్రులకు పేరు తీసుకుని రావాలని అన్నారు. మీరు ఎప్పుడూ చదువుపైనే శ్రద్ధ పెట్టి మీకు టైం దొరికినప్పుడల్లా పుస్తక పఠనం చేసి కొత్త విషయాలను తెలుసుకోవాలని అన్నారు. అమ్మాయిలు ముఖ్యంగా సెల్ ఫోన్ విషయంలో మంచి విషయాలను గ్రహించాలి అన్నారు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం ఎప్పుడూ ఒక మాట అనేవారు, కలలు కనండి, వాటిని నిజ జీవితంలో సాకారం అయ్యేటట్లు చేసుకోండి అన్నారు. ఇక్కడ చదువుకునే చాలా మంది వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వారు. ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు శ్రద్ధగా వింటే మంచి భవిష్యత్తు ఉంటుంది అన్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారి సౌజన్యంతో జెడ్పీహెచ్ఎస్ బాలికలు నాగర్ కర్నూలులోని 10వ తరగతి బాలికలకు 134 మందికి జామెంట్రీ బాక్సులను ఉచితంగా అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో Ravikanth Rao, Bar Association President, Nagar Kurnool, Sriram Arya, Deputy Chief Legal Aided Defence Counsel, Rakesh Varma, State Bank of India Chief Manager, Nagar Kurnool, Bhaskar Reddy, GHM ZPHS బాలికలు నాగర్ కర్నూల్, ఉపాధ్యాయునులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
చేంజ్ డ్రీమ్ చెప్పండి. Dream and dream and dream. Change dreams into thoughts. Thoughts will transform it into action. కలలు కనాలి. ఏం చేయాలి? అబ్దుల్ కలాం గారు ఏమన్నారు? కలలు ఎట్లా కనాలి? కష్టపడాలి లైఫ్లో, హార్డ్ వర్క్ చేయాలి. ఏమైనా షార్ట్ కట్ ఉన్నదా లైఫ్లో హార్డ్ వర్క్కి? లేదు. మంచి గోల్స్ పెట్టుకున్నారు. పోనీ పక్కా ఫ్రెండ్ చెప్పిందనో లేకుంటే అప్పటికప్పుడు మనకు ఆలోచన రాకుండానో ఏదో ఒక గోల్స్ అయితే చెప్పారు కదా. లైఫ్లో గోల్స్ ఉండాలి మనిషి అన్న తర్వాత. మీరందరూ మంచి పెద్ద పోస్టులలో ఎదగాలి, అందరూ మంచి చదువులు చదువుకోవాలి అని ప్రతి మీ పేరెంట్స్ కానీ, మీ టీచర్స్ కానీ, మీ సొసైటీలో ఉన్న మీ ఊరు వాళ్ళు కానీ ఎప్పుడు కోరుకుంటూనే ఉంటారు. దానికోసం మనం ఏం చేయాలి?
చదువుకోవాలి. కష్టపడి ఎట్లా చదువుకోవాలి? కష్టపడి చదువుకోవాలి. హార్డ్ వర్క్ షార్ట్ కట్ ఉందా? ఎవరో వస్తారని తెలుసా? ఎవరో వస్తారని ఏమో చేస్తారని ఎవరైనా చెప్తారా? నిలబడి ఒక్కరు చెప్పండి, చెప్పండి. ఏమో చేస్తారని ఎదురు చూసి గట్టి చెప్పండి. ఎవరైనా ఒకరు నిలబడండి, మీరు మాట్లాడాలి.